జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను, కొనసాగిస్తాం డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు.
మహానాయకుడు బాబు జగజ్జీవన్ రావు వర్ధంతి సందర్భంలో వారికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మంగళగిరి తరపున మేమందరూ కూడా నివాళులర్పిస్తున్నాం. మహానాయకుడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈనాడు భారతదేశంలో వ్యవసాయదారులందరూ కూడా ఆయన్ని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్వామినాథన్ కమిషన్ వేసి వ్యవసాయాన్ని ఎంతో అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చినటువంటి మహానాయకుడు. ఎందుకంటే ఈ దేశంలో వ్యవసాయం ప్రధానమైనటువంటిది. అందరికీ కూడా మరి ఆహారం అందించాలంటే వ్యవసాయం ప్రధానమైనటువంటిది అని చెప్పి ఆనాడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పదని చెప్పి ఈ సందర్భంలో తెలియజేస్తూ, అట్లానే మరి ఆయన నిర్వహించినటువంటి శాఖలన్నీ కూడా గొప్పవి. ఆయన ఒక ప్రధానమంత్రి కాకపోయినప్పటికీ కూడా ఉప ప్రధాని చేశాడు. దేశంలోనే గుర్తింపు కలిగినటువంటి నాయకుడు. ఈ దేశమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా గుర్తింపు కలిగినటువంటి ఒక దళిత నాయకుడు. ఆ స్థాయికి రావటం అనేది ఈ దేశంలో చాలా గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. ఆయనకి మరి ప్రజలందరూ కూడా ఆయన ప్రజలకు ఈ దేశానికి చేసినటువంటి సేవ గుర్తు, సేవాభావాన్ని తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. అందుకే మేమందరం కూడా భారతరత్న ఇవ్వాలని చెప్పి మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా గుర్తించాల్సినటువంటి అవసరం కూడా ఉందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఇలాంటి నాయకులకి నివాళులు అర్పించేటంటే ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా మనందరం కూడా నడవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా నేను ఈ సందర్భంలో తెలియజేస్తూ, మరి ఈ ఆయనకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ హాజరైనటువంటి పెద్దలందరికీ కూడా నమస్కృతులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సమరయోధులు, భారత ఉప ప్రధానమంత్రి, వివిధ మంత్రిత్వ శాఖల ద్వారా భారతదేశానికి, భారతదేశంలోని పేదవారికి అనేక విధాల వాళ్ళ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడ్డ మహోన్నతమైన నేత, బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు శ్రమించిన నేత, స్ఫూర్తిదాయకమైన రాజకీయ రంగంలో వివిధ హోదాలలో పనిచేసిన మహోన్నత నేత బాబు జగజ్జీవన్ రావు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ఎమ్మెల్సీ పెద్దలు మురుగుడు హనుమంతరావు గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు అందరి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇటువంటి మహనీయుడు ఏ ఆశయ సాధన కోసం భారతదేశంలోనే బడుగు బలహీన వర్గాల, దళిత వర్గాల కోసం నిరంతరం శ్రమించి ఆదర్శవంతమైన రాజకీయ నీతి జ్ఞానం కలిగిన మహోన్నత నేతగా, ఇప్పుడున్న రాజకీయ నాయకులందరికీ స్ఫూర్తినిచ్చే నా నాయకుడిగా ఆయన చూపిన మార్గంలో ప్రతి వాళ్ళు కూడా నడవలసిన బాధ్యత ఉంది. అటువంటి మహానేతకు భారతరత్న ఇవ్వాలని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ డిమాండ్ చేస్తుంది. తప్పనిసరిగా రానున్న రోజుల్లో బాబు జగజ్జీవన్ రావు గారి ఆశయ సాధన కోసం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.